ఈ యొక్క డ్రాలో 6వ నెంబర్గా బిల్లాల స్వామి వారి ఆశీస్సులతో షేక్ మైమున్నా గారు, ssv traders, Malyala గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. కుడివైపు, ఎడమవైపు గిత్త వచ్చేసి Bajaru lakshmidevamma గారు, కొచ్చెరువు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. కుడివైపు మల్యాల గ్రామం, ఎడమవైపు కొచ్చెరువు.
ఎడమవైపు కొచ్చేరు, ఇది నంద్యాల.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తదుపరి డ్రాలో 7వ నెంబరుగా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ రాముడు కుమారుడు గోపాల్ గౌడ్ గారు, పి రుద్రవరం గ్రామం, కల్లూరు మండలం, కర్నూలు జిల్లా వారు డ్రాలో 7వ నెంబర్ వలన గోపాల్ గౌడ్ గారు డ్రాలో 7వ నెంబర్గా సిద్ధంగా రావాలా. 8వ నెంబర్గా శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో 8వ నెంబర్గా సిద్ధంగా ఉండాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి రెండవ రౌండ్లో 15 సెకండ్లు ముందున్నాయి. ఆహా! కుడివైపు గిత్త షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. ఎడమవైపు Bajaru lakshmidevamma గారు, కొచ్చెరువు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా అండి. కుడివైపు మల్యాల, ఎడమవైపు కొచ్చెరువు.
కుడివైపు నంద్యాల, ఎడమవైపు కొచ్చేరు.
సారథులు రెండు చేతులతో కొరడా కొట్టరాదు, దయచేసి గమనించండి. రెండు చేతులతో కొట్టిన యెడల కొరడా ఆ మనిషి ఇద్దరు బయటికి పోతారు, దయచేసి గమనించండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. నా సైడేనా బాబా? సైడ్, సైడ్, సైడేనా? నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో సరి సమానంగానే కొనసాగుతున్నాయండి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత, ఈ జత నాలుగవ రౌండ్లో సరి సమానంగానే కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. తదుపరి డ్రాలో 7వ నెంబర్గా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ రాముడు కుమారులు గోపాల్ గౌడ్ గారు, పి రుద్రవరం గ్రామం, కల్లూరు మండలం, కర్నూలు జిల్లా వారు డ్రాలో 7వ నెంబర్గా సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మీ జత ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 30 సెకండ్ల వెనుకబడినాయి. రెండవ స్థానానికి 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! సైడేనా బాబా? సైడ్, సైడేనా? తదుపరి డ్రాలో 7వ నెంబర్గా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ రాముడు కుమారుడు గోపాల్ గౌడ్ గారు, పి రుద్రవరం గ్రామం, కల్లూరు మండలం, కర్నూలు జిల్లా వారు డ్రాలో 7వ నెంబర్గా బయలుదేరి రావాలా. 8వ నెంబర్గా శ్రీ వంకర సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొండల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు 8వ నెంబర్గా సిద్ధంగా ఉండాలా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి మీ జత ఆరవ రౌండ్లో 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో 19 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా, షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా.
ఇప్పుడు సేద్యం కానప్పుడు సేద్యం చేయొద్దు, అదే దొరుకుతుంది. మా నాన్న అద్దం తెచ్చి దీని సిగ్గుపోతుంది.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో 45 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో మీ జత 21 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 21 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. తదుపరి డ్రాలో 7వ నెంబర్ వారు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ రాముడు కుమారుడు గోపాల్ గౌడ్ గారు, పి రుద్రవరం గ్రామం, కల్లూరు మండలం, కర్నూలు జిల్లా వారు డ్రాలో 7వ నెంబర్గా సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.